హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే వాలంటీర్లకి సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా చూసినట్లయితే వాలంటీర్ల యాభై గంటల ఆత్మ గౌరవ దీక్ష అంటూ అప్డేట్ అయితే వచ్చింది. ఇక వాలంటీర్లు రోడ్డెక్కారు. వాలంటరీ వ్యవస్థపై కూటమి ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయాలని, తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు శ్రీకారం చుట్టారు. ఇక సోమవారం విజయవాడలో ఏపీ వాలంటీర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో యాభై గంటల ఆత్మ గౌరవ దీక్షను ప్రారంభించారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది వాలంటీర్లు స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వం తీరును నిరసిస్తూ నినాదాలు చేశారు. దీక్షలకు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు గుజ్జల ఈశ్వరయ్య, ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు పరుచూరి రాజేంద్ర, ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి దోనెపూడి శంకర మద్దతు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ స్టేట్ వాలంటీర్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోవిందరాజులు, సిపిఐ నాయకులు, రాష్ట్ర వ్యాప్తంగా తరలి వచ్చిన వాలంటీర్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.